హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్ పేపర్ 2కి సంబంధించిన సోషల్ కంటెంట్లోని ఉత్పత్తి వినిమయ ఆధారాల మీద ముఖ్యమైన ప్రశ్నలు చెప్తున్నానండి. ఉత్పత్తి వినిమయ ఆధారాల గురించి అంటే మన పరిసరాల్లో ఉన్న మార్కెట్లు ఏంటేంటి ఉన్నాయి, వాటి గురించిన ముఖ్యమైన బిట్స్ అన్నవి చెప్తున్నానండి. అయితే ఇప్పుడు బిట్స్లోకి వెళ్ళిపోదామండి.
చూడండి, మార్కెట్ అనగా ఆప్షన్స్ ఇచ్చాడు. అయితే మార్కెట్ అంటే ఏంటి అంటే అమ్మకాలు కొనుగోలు జరుగు ప్రదేశాన్నే మార్కెట్ అని అంటారండి. థర్డ్ వన్ అనమాట ఆన్సరు. నగర సామ్రాజ్యంలో బజార్లు అని పిలువబడే మార్కెట్లలో సాధారణ వస్తువుల నుండి అత్యంత విలువైన వస్తువులు వ్యాపారం జరిగేవని పేర్కొన్న విదేశీయుడు ఎవరు? థర్డ్ వన్ అండి, డొమింగో పేస్.
సాధారణంగా రోజువారీ జీవితంలో ఉపయోగించే పండ్లు, కూరగాయలు వంటి అమ్మకాలు కొనుగోలు జరుగు మార్కెట్ ఏది అంటే స్థానిక మార్కెట్ అండి. మనకి స్థానిక మార్కెట్లోనే పండ్లు, కూరగాయలు వంటివి జరుగుతాయి, అమ్ముతారనమాట. వాటినే స్థానిక మార్కెట్ అని అంటాము. తీర ప్రాంతంలో లభించే చేపలను దేశంలో అన్ని ప్రాంతాల్లో విక్రయించినప్పుడు ఆ మార్కెట్ని ఈ విధంగా వ్యవహరిస్తారు, జాతీయ మార్కెట్ అని వ్యవహరిస్తారండి. ఈ క్రింది వాటిలో భౌతిక మార్కెట్ కానిది ఏది? ఆన్లైన్ షాపింగ్ వెబ్సైట్లు భౌతిక మార్కెట్ కావండి. పొరుగు మార్కెట్లు అని వేటిని పిలుస్తారు? వీధి చివర ఉండే దుకాణాలనే పొరుగు మార్కెట్లని పిలుస్తారండి. ఈ క్రింది మార్కెట్ల నిర్వహణ వ్యయం తక్కువగా ఉంటుంది. సంతలకి వ్యయం తక్కువ ఉంటుందండి. మన రాష్ట్రంలో రైతు బజార్లు ప్రారంభమైన సంవత్సరం జనవరిలో ప్రారంభమైందండి, 1999లో. రెస్టారెంట్లు, బ్యాంకులు, మల్టీప్లెక్స్లు, సేవా కేంద్రాలను కలిగి ఉండే మార్కెట్లు ఏవి? షాపింగ్ మాల్స్లోనే ఇవన్నీ ఉంటాయండి. కొనుగోలుదారులు, అమ్మకందారులు అంతర్జాలం ద్వారా వస్తువులను కొనడానికి, అమ్మడానికి అనుమతించినది ఏవి? ఈ కామర్స్ అండి. నీటిపై తేలియాడే మార్కెట్ నిర్వహించబడుతున్న ప్రదేశం ఏది? శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్ అండి. తేలియాడే మార్కెట్ను ప్రసిద్ధి చెందిన సరస్సు ఏది? దాల్ సరస్సు అండి. జమ్మూ కాశ్మీర్లోని తేలియాడే మార్కెట్లో షికారా అనగా పడవ అండి.
ఈ క్రింది వానిలో భౌతిక చెల్లింపు విధానం కానిది ఏది? క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు భౌతిక చెల్లింపు విధానం కానిదనమాట. ఈ క్రింది వానిలో డిజిటల్ చెల్లింపు విధానం గుర్తించుము. Debit card, credit card, UPI, mobile wallet ఇవన్నీ డిజిటల్ విధానాలేనండి. అందుకే నెంబర్ 1 ఆన్సర్ అనమాట. ఇన్ the bazaars of Hyderabad అనే గేయంలో మార్కెట్లను వర్ణించినది ఎవరు? సరోజినీ నాయుడు.
వినియోగ వస్తువుల మార్కెట్లో ప్రత్యక్ష మార్గంలో ఉండు ప్రతినిధులను గుర్తించుము. ఉత్పత్తిదారుడు, వినియోగదారుడు. వినియోగ వస్తువుల మార్కెటింగ్లో ఏజెంట్ మార్గంలో వస్తు ప్రవాహ సరైన క్రమం ఏది? ఉత్పత్తిదారుడు, ఏజెంటు, టోకు వర్తకుడు, చిల్లర వర్తకుడు, వినియోగదారుడు. సెకండ్ వన్, వివిధ రకాల పండ్లు పండించుటకు ప్రసిద్ధి చెందిన ప్రాంతాలను సరిగ్గా జతపరచుము. డి అవుతుందండి. ద్రాక్ష ఏ అవుతుంది. దానిమ్మ మామిడి బి అవుతుందండి. ద్రాక్ష మామిడి బి అవుతుంది. ద్రాక్ష ఏ, దానిమ్మ డి అవుతుందండి. అరటి సి అవుతుందండి. మహానంది అనమాట. అయితే ఆప్షన్ వచ్చేసి సెకండ్ వన్ అండి. వినియోగదారుల రక్షణ చట్టం ఆమోదించబడిన తేదీ ఏది? 2019 ఆగస్టు 9 అండి. Second one answer. జాతీయ వినియోగదారుల దినోత్సవం జరుపుకునే రోజు డిసెంబర్ 24 అండి. జాతీయ వినియోగదారుల వివాద పరిష్కార కమిషన్ స్థాపించబడిన సంవత్సరం 1988 అండి. వినియోగదారుల హెల్ప్ లైన్ నెంబరు 14404. Second one answer. ఒక వ్యక్తి ఒక జాతీయ బ్యాంకులో కొంత మొత్తాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు. దానిపై అతనికి ప్రతి నెల కొంత ఆదాయం వస్తుంది. ఈ ఆదాయాన్ని ఏమంటారు? వడ్డీ అని అంటారండి. కింద ఇవ్వబడిన మార్కెట్లో దేనిలో వస్తువులు చౌకగా లభిస్తాయి? ఈ మార్కెట్లో లభిస్తాయండి. కింది వానిలో అంతర్జాతీయ మార్కెట్ కలిగి ఉన్న వస్తువులు ఏవి? బంగారము, ఆభరణాలు, పెట్రోలియం ఇవన్నీ కలిగి ఉన్నాయండి. అంతర్జాతీయమే పైవన్నీ అనమాట. పెద్ద మొత్తంలో వస్తువులు కొనుగోలు చేయువారిని ఈ క్రింది విధంగా పిలుస్తారు. టోకు వర్తకుడని పిలుస్తారు. ఆన్లైన్ షాపింగ్కు మనం చెల్లింపులు ఈ కింది ఏ పద్ధతిలో చెల్లించవచ్చును? Net banking, credit card, debit card ఇవన్నీ చెల్లించవచ్చండి. ఇవండి మన చుట్టూ ఉన్న పరిసరాల్లో మార్కెట్ల గురించి చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు. మన పరిసరాల్లో ఉన్న మార్కెట్ల గురించి చాలా చాలా ముఖ్యమైన ప్రశ్నలు అండి. ఉత్పత్తి, వినిమయం, జీవనాధారాలు సంబంధించిన లెసన్ అన్నమాట. అందులోని మన పరిసరాల్లో ఉన్న మార్కెట్లు 7వ తరగతికి సంబంధించిన లెసన్ అండి. ఇది ఏపీ టెట్ పేపర్ 2లో సోషల్ కంటెంట్కి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.